ఉన్నదొక్కటే. బ్రహ్మ జీవుడు, విష్ణువు జీవన్ముక్తుడు, శివుడు విదేహముక్తుడు. అకారం జీవుడు, ఉకారం జీవన్ముక్తుడు, మకారం విదేహముక్తుడు. బ్రహ్మ అయిన జీవుడు దేహాత్మభావనతో జన్మ తీసుకుని అజ్ఞానం అనే మాయలో ఉంటూ మరణం అనే కాలానికి చిక్కి నాశనం అవుతాడు. విష్ణువు అయిన జీవన్ముక్తుడైతే బ్రహ్మనిష్ఠుడుగా ఊరకుండిపోతాడు, లేదా కర్మాధికారిగా సర్వతంత్ర స్వతంత్రతతో లోక కళ్యాణార్థం కర్మలు కర్మలు నిర్వర్తిస్తూ ఉంటాడు. అందులో భాగంగా విశ్వమే అయిన విష్ణువుకు తన దేహమే అయిన విశ్వాన్ని చూచుకుంటూ ఉండడం తప్పదు కదా. అందుకే పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ అనే లంపటమంతా. ఈ విష్ణువైన జీవన్ముక్తుడికి దేహమున్నంతసేపు రీకన్సిలేషన్ ఎరుకతో తప్పదు. శివుడు అయిన విదేహముక్తునిది బ్రహ్మానందం అంతా. అందుకే శివుణ్ణి పరబ్రహ్మం అన్నారేమో మిగతా ఇద్దరినీ కాకుండా. ఎందుకంటే తక్కిన ఇద్దరికీ ఉన్న లంపటం లేదు వీరికి. సాక్షి మాత్ర చిన్ముద్రాభరిత పరమ మౌన మహాశాంతియే శివునిది విదేహముక్తునిది ఉన్న ఏకాత్మది. పైదంతా బోధనా సమన్వయం కొరకు. కానీ పరమసత్యం ఏమంటే శివుడైన విదేహముక్తుడే బ్రహ్మగా జీవుడై దేహం తీసుకుంటూ విశ్వరూపమై మరలా విష్ణువుగా తనను తాను పోషించుకుంటూ ఉన్నాడు. ఉన్నదొక్కటే. సర్వం శ్రీ సద్గురార్పణమస్తు. జై గురుదత్త.